హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చూపిస్తానండి. ఇది 1 year money saving idea అండి. ఇలా ఒక సంవత్సరం పాటు నేను చూపించే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకుంటే ఒక 1825 రూపాయల నుంచి 36,500 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అది కూడాను కేవలం 5 రూపాయల నుంచి బిగించేసి 100 రూపాయల లోపు మనీ సేవింగ్ ఐడియా అండి ఇది. ఇంకప్పుడు ఈ మనీ సేవింగ్ ఐడియా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనలాంటి మధ్య తరగతి ఆడవాళ్ళకి ఇలాంటి మనీ సేవింగ్ ఐడియాస్ అనేవి కొంచెం యూజ్ అవుతాయి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మనీ సేవింగ్ ఐడియాస్ చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే monthly money saving ideas ఉన్నాయి అండ్ అలానే ఇయర్లీ money saving ideas ఉన్నాయి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే గోల్డ్ కాయిన్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. And monthly money saving ideas videos ఉన్నాయి, yearly money saving ideas videos ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇలా మనం చేసే ఖర్చుల్లోనే కొన్ని కొన్ని ఖర్చులు అనేటివి తగ్గించుకొని మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనం ఇప్పుడు రోజుకి ఒక 100 రూపాయలు ఖర్చు చేయాలని చెప్పి అనుకున్నాం అనుకోండి, ఆ 100 రూపాయల నుంచి ఒక 95 రూపాయలు ఖర్చు చేసి ఒక 5 రూపాయలు సేవ్ చేసుకున్నా కానీ సంవత్సరానికి ఎంతో కొంత మనీ అయితే అవుతుంది కదండి. ఇంక ఇప్పుడు ఇది 1 year money saving idea అని చెప్పాను కదండి. ఇంకా మనకి సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కదండి. ఆ 12 నెలలకి కలిపి మొత్తం 365 రోజులు ఉంటాయి కదా. అంటే 31 రోజులు నెలలేమో 7 నెలలు ఉంటాయి. అండ్ అలానే 30 రోజులు నెలలు 4 నెలలు ఉంటాయి. ఫిబ్రవరి నెల 28 రోజుల నెల ఒక నెల ఉంటుంది. మొత్తం కలిపి అంటే ఈ రోజులన్నీ కలిపితే 365 రోజులు అయితే ఉంటాయి కదండి. ఈ 365 రోజులు కూడాను ఒకే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకోవాలి. అది ఎలాగో చెప్తాను. ఇంకప్పుడు మనకి రోజుకి 5 రూపాయలు చొప్పున ఒక 365 రోజులు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి. అంటే రోజుకి 5 రూపాయలు చొప్పున 365 రోజులు దాచుకోవాలి. అప్పుడు మొత్తం కలిపి మనకి 1825 రూపాయలు అయితే అవుతాయండి. అంటే 1 ఇయర్ పాటు రోజుకి 5 రూపాయలు చొప్పున దాచుకుంటే 1825 రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే మనం రోజుకు ఒక 10 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, అండ్ రోజుకి ఒక 10 రూపాయలు చొప్పున 365 రోజుల పాటు ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3650 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు రోజుకు 10 రూపాయలు చొప్పున దాచుకుంటే. ఇంకా తర్వాత రోజుకి 15 రూపాయలు చొప్పున డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 365 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనము 5475 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనము డబ్బులు పెంచుకునే కొంది ఎక్కువ డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే 5 రూపాయలు సేవ్ చేసుకుంటే 1825 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. అలానే 10 రూపాయలు సేవ్ చేసుకుంటే 3665 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అలానే రోజుకు 15 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే 365 రోజుల పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే 1 ఇయర్ పాటు రోజుకు 15 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 5475 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి 20 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 365 రోజులు కూడా సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకు ఒక 20 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు దాచుకుంటే 7300 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనం పెంచుకునే కొందుకి అమౌంట్ కూడా పెరుగుతూ ఉంటుంది కదండి. అంటే 5-5 రూపాయలు చొప్పున పెంచుకుంటూ చూపిస్తున్నాను నేను మీకు. అంటే రోజుకి 5 రూపాయలు చొప్పున దాచుకుంటే 1825 రూపాయలు కదండి. అదే 10 రూపాయలు చొప్పున దాచుకుంటే 3650 రూపాయలు. అలానే 15 రూపాయలు చొప్పున దాచుకుంటే 5475 రూపాయలు. అండ్ అలానే 20 రూపాయలు చొప్పున దాచుకుంటే 7300 రూపాయలు కదండి.
ఇంకా ఇదే పద్ధతిలో అంటే ఇలానే మనం రోజుకు ఒక 25 రూపాయలు చొప్పున 365 రోజులు దాచుకున్నాం అనుకోండి, అంటే మనము రోజుకి ఒక 25 రూపాయలు చొప్పున ఈ ఒక సంవత్సరం పాటు దాచుకుంటే 9,125 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అలానే రోజుకు ఒక 25 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే 9,125 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అలానే మనం రోజుకు ఒక 30 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 1 ఇయర్ పాటు రోజుకు 30 రూపాయలు చొప్పున ఒక 365 రోజులు సేవ్ చేసుకు 10,950 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనము రోజుకి ఒక 35 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు, అంటే రోజుకి 35 రూపాయలు చొప్పున ఒక సంవత్సరం పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 12,775 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకు ఒక 40 రూపాయలు చొప్పున ఈ 365 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రోజుకి 40 రూపాయలు చొప్పున దాచుకుంటూ ఒక 1 ఇయర్ పాటు ఇలానే రోజు 40 రూపాయలు 40 రూపాయలు తీసుకొని ఒక బాక్స్లో అలా వేసుకొని ఒక 1 ఇయర్ పాటు ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి, 14,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఈ డబ్బులన్నీ కూడాను మనకి ఇంట్లో ఆడవాళ్ళకి వంటగదిలో బాక్సెస్ అవి ఉంటూ ఉంటాయి కదండి, ఆ బాక్స్లో అయితే వేసేసేసుకొని మూత పెట్టేసేసుకున్నాం అనుకోండి, 1 ఇయర్ పాటు అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు వేసుకుంటూ ఇలా 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరండి. ఇంకా తర్వాత 45 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి మనం 45 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి 45 రూపాయలు చొప్పున 365 రోజులు సేవ్ చేసుకుంటే 16,425 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి 50 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ 365 రోజులు కూడాను 50 రూపాయల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 18,250 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి 55 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మనకు వచ్చే శాలరీలోనే మనం ఖర్చులు అనేటివన్నీ కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని రోజుకి ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలండి. అంటే ఇలా రోజు సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెలకు ఒకసారి అయినా కానీ సేవ్ చేసుకొని ఒక 12 నెలల పాటు ఇలా దాచుకోవచ్చండి. అది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నెలకైతే ఎంత మనీ సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇంకప్పుడు 55 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనము రోజుకి 55 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 365 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 20,075 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి ఒక 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి 60 రూపాయల చొప్పున 1 ఇయర్ పాటు దాచుకోవాలి, 365 రోజులు దాచుకోవాలి. రోజుకి 60 రూపాయల చొప్పున 365 రోజులు దాచుకున్నాం అనుకోండి, 21,900 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనం రోజుకి 65 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి 65 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 23,725 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి ఒక 70 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు రోజుకి 70 రూపాయల చొప్పున 365 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 25,550 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి 75 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే, అంటే రోజుకి 75 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 27,375 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి.
అండ్ అలానే మనం రోజుకి 80 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 29,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి ఒక 85 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 29,200 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. అండ్ అలానే రోజుకి 85 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 31,025 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే రోజుకు 90 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 32,850 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే రోజుకు 95 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 34,675 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకు 100 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా 100 రూపాయలు చొప్పున 365 రోజులు అంటే ఒక 1 ఇయర్ పాటు రోజుకి 100 100 రూపాయలు తీసుకొని సేవ్ చేసుకున్నాం అనుకోండి, 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే తక్కువ నుంచి ఒక 5 రూపాయల నుంచి 100 రూపాయల లోపు అయితే చూపించానండి నేను మీకు. వీటిలో మీకు ఏ పద్ధతి కావాలంటే ఆ పద్ధతిలో అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. డబ్బులు సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియోస్ అయితే ఉపయోగపడతాయండి. ఇంక ఇప్పుడు నేను monthly monthly ఎంత దాచుకోవాలని కూడా చెప్తాను. అంటే ఇప్పుడు నేను రోజుకు 5 రూపాయలు చొప్పున దాచుకుంటే సంవత్సరానికి 1825 రూపాయలు అని చెప్పాను కదండి. ఇలానే మనము ఇలా రోజు దాచుకోలేకపోయినా కానీ నెలకి ఇంత అమౌంట్ అని చెప్పి తీసుకొని పక్కన పెట్టుకొని సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు మనం రోజుకు 5 రూపాయలు చొప్పున అని చెప్పాను కదా, అలా మనం రోజుకి 5 రూపాయలు చొప్పున ఒక నెల రోజులు దాచుకున్నాం అనుకోండి 150 రూపాయలు అండి. ఒక నెలకి 150 రూపాయలు చొప్పున 12 నెలల పాటు దాచుకుంటే 1825 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత మనం రోజుకు 10 రూపాయలు చొప్పున అని చెప్పాను కదా, 30 రోజులు దాచుకున్నాం అనుకోండి 300 రూపాయలు అయితే అవుతాయి. ఈ 300 రూపాయలు కూడాను మనము 12 నెలలు దాచుకున్నాం అనుకోండి 3650 రూపాయలు అంటే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకు 15 రూపాయలు చొప్పున అని చెప్పాను కదా, అదే ఒక 1 మంత్ సేవ్ చేసుకున్నారనుకోండి 450 రూపాయలు. ఇలానే 12 నెలల పాటు దాచుకుంటే మనం 5475 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే రోజుకి 20 రూపాయలు చొప్పున 30 రోజులు దాచుకుంటే 600 అండి. ఈ 600 అంటే నెలకు 600 రూపాయలు చొప్పున ఒక 12 నెలల పాటు దాచుకున్నాం అనుకోండి 7300 రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే మనము రోజుకి 25 రూపాయలు చొప్పున 30 రోజులు దాచుకుంటే 750. ఈ 750 రూపాయలు కూడాను ఒక 12 నెలలు అంటే నెలకి ఒక 750 రూపాయలు చొప్పున ఒక 12 నెలలు దాచుకుంటే మనము ఒక 9125 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి 30 రూపాయలు అని చెప్పాను కదా, ఒక నెలకైతే 900 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఈ 900 రూపాయలు కూడాను ప్రతి నెల సేవ్ చేసుకుంటే ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 10,950 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే మనం రోజుకి 35 రూపాయలు అని చెప్పాను కదా, రోజుకి 35 రూపాయలు చొప్పున దాచుకోలేకపోయినా కానీ నెలకి 1050 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి 1 ఇయర్కి 12,775 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనము రోజుకు 40 రూపాయలు అని చెప్పాను కదా, ఇలా రోజుకు 40 రూపాయలు దాచుకోలేకపోయినా కానీ నెల మొత్తాన్ని కలిపి 1200 రూపాయలు అంటే ఒక నెలకు 1200 రూపాయలు చొప్పున ఒక 12 నెలలు దాచుకున్నాం అనుకోండి 14,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే రోజుకి 45 రూపాయలు అని చెప్పాను కదండి, ఇలా 45 రూపాయలు చొప్పున దాచుకోలేకపోయినా కానీ రోజు కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు కదా, monthly monthly salaries వచ్చే వాళ్ళైతే ప్రతి నెల కూడా 1350 రూపాయలు చొప్పున తీసుకొని సేవ్ చేసుకున్నాం అనుకోండి 12 నెలల పాటు 16,425 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకోలేకపోయినా కానీ నెలకు ఒక 1500 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, ఇలానే ఒక 1 ఇయర్ పాటు అంటే 12 నెలల పాటు దాచుకున్నాం అనుకోండి 18,250 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే రోజుకి ఒక 55 రూపాయల చొప్పున దాచుకోలేకపోయినా కానీ 1650 రూపాయల చొప్పున, నెలకు 1650 రూపాయల చొప్పున 12 నెలల పాటు దాచుకున్నాం అనుకోండి, 20,075 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి 60 రూపాయల చొప్పున దాచుకోలేకపోయినా కానీ నెలకి 1800 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 21,900 అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకు 70 రూపాయల చొప్పున దాచుకోలేకపోయినా కానీ నెలకి ఒక 2,100 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు దాచుకున్నారనుకోండి, 25,550 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అండ్ రోజుకు ఒక 75 రూపాయల చొప్పున దాచుకోలేకపోయినా కానీ నెలకి 2,250 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 27,375 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి 80 రూపాయల చొప్పున దాచుకోలేకపోయినా కానీ నెలకి 2,400 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 29,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకు ఒక 85 రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెలకి 2,250 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి 31,025 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి 90 రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెలకి ఒక 2,700 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే సంవత్సరానికి 32,850 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకు ఒక 95 రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెలకి 2,850 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు 12 నెలల కంటే 1 ఇయర్కి కలిపి 34,675 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకు ఒక 100 రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెలకి 3,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి అంటే 12 నెలలకు కలిపి 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే కొంతమంది దగ్గర రోజు డబ్బులు ఉండవు కదండి, అంటే మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు మనం ఖర్చులన్నీ చేసేసేయంగా నెలకి ఇంత అమౌంట్ అంటే 150, 300 ఇలా నెలకి ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకొని చక్కగా 12 నెలల పాటు ఇలానే దాచుకుంటే ఇప్పుడు నేను చూపించేంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలనుకున్నారనుకోండి, అంటే ఇలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని రెట్టింపు అంటే ఇంకా మనకు వడ్డీ వచ్చే విధంగా ఆలోచించాలంటే స్కీమ్స్ కట్టుకోవటం బెస్ట్ అండి. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కానీ అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ కానీ, అంటే గోల్డ్ స్కీమ్స్ అయితే నెల నెల కట్టాలి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కూడా నెల నెల కట్టాలండి. అండ్ ఎల్ఐసి పాలసీస్ ఉంటాయి కదండి, అయితే 1 ఇయర్కి అలా కట్టుకోవచ్చండి. అంటే మనం ఇప్పుడు సేవ్ చేసుకునేది 1 ఇయర్కి కదండి, ఎక్కువ మనీ సేవ్ చేసుకునేది 1 ఇయర్ కదా. ఇలా చక్కగా మనము ఎల్ఐసీలు కానీ అవి కట్టుకోవటం బెస్ట్ కదండి. మన ఛానల్లో ఈ స్కీమ్స్ గురించి అండ్ అలానే గోల్డ్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయండి. అంటే గోల్డ్ కాయిన్స్ కొంటే బెస్టా, జ్యువెలరీ కొంటే బెస్ట్ అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ అలానే డబ్బుల్ని మనం రెట్టింపు చేసుకోవాలంటే ఎలా ఆప్షన్స్ అవన్నీ ఉన్నాయండి మన ఛానల్లో వీడియోస్. అంటే మనము ఏ స్కీమ్లో కడితే బెస్ట్ అండ్ నేను పర్సనల్గా కట్టానండి కొన్ని స్కీమ్స్. ఆ స్కీమ్స్ గురించి కూడా నేను మన ఛానల్లో వీడియోస్లో అయితే చెప్పానండి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి. ఇంకా చూడండి ఎవరికైనా కావాలి అనుకుంటే. ఇంత అమౌంట్ కాకపోయినా కానీ ఇంకా తక్కువ తక్కువ అమౌంట్ సేవ్ చేసుకున్నా కానీ మనీ సేవ్ చేసుకోవచ్చు కదండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంక ఇలాంటి మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.